అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మేము ముందరికి పక్క పల్లెటూరు స్టైల్లో ఎండు కొబ్బరి అన్నం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. అందులో కొన్ని ఎండు కొబ్బరి అండి, ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసి వేసుకుందాము. అలాగే కొన్ని వేయించి పెట్టుకున్న శనక్కాయ గింజలు, అలాగే ఇందులో 4 తెల్లగడ్డ పాయలండి, అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. కారానికి ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకునేసి దీన్ని మెత్తగా పొడి అయితే కొట్టుకుందాం. మనము నీళ్ళు వేయకూడదండి, అలాగే పొడి కొట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే మన ఎండు కొబ్బరి మసాలా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకు మూత తీస్తేనే మంచి గుమ్మ గుమ్మ వాసన అయితే వస్తుంది, మంచి అరోమా ఫ్లేవరు. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో 2 చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. కొంచెం నూనె మనకు ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, కాల్ స్పూను జీలకర్ర వేసి అవి చిటపట్లాడేంత వరకు ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకుందాము. ఇందులోకి మనము పచ్చెనగపప్పు ఒక స్పూన్ అయితే వేద్దామండి. పచ్చెనగపప్పు మనకు దీంట్లో అన్నంలో తినేటప్పుడు అక్కడక్కడ వస్తుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఎర్రగడ్డలు అలాగే ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసేటప్పుడు షూట్ చేయలేదండి, అది మిస్ అయిపోయింది. ఎర్రగడ్డ అయితే ఒక ఎర్రగడ్డను చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయని 4 భాగాలుగా చేసి వేసాను. ఒక ఎండుమిరపకాయని తుంచి వేసానండి. అది షూట్ చేయడం నాకు మిస్ అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రై అయిన తర్వాత మనం పొడి కొట్టిన మసాలా ఉంది కదా, అదైతే వేసేద్దామండి. ఎర్రగడ్డలు మనకు మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. అది మగ్గిన తర్వాత మనం పొడి కొట్టి పెట్టుకున్న ఎండు కొబ్బరి మసాలా ఉంది కదా, అది వేసేసి కొబ్బరిలో పచ్చి వాసన పై ఫ్రై చేసుకుందాము ఒక 3 నిమిషాలు. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వైట్ rice ఉంది కదా, ఆ వైట్ rice ని మన ఎండు కొబ్బరి మసాలాలో వేసి మొత్తం rice పట్టేలా కలుపుకుందాము. కడాయిలో 4 పక్కల అయితే మనం rice ను కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే మనం వేసిన మసాలా మొత్తం వైట్ rice కి బాగా పట్టాలి. అప్పుడే మనకు ఆ rice అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇది మనకు లంచ్ బాక్స్ కానీ కూడా చేసుకుని వెళ్ళొచ్చండి. స్టవ్ను సిమ్లో పెట్టేసి అన్నాన్ని ఈ విధంగా 3 నిమిషాలు బాగా మనం కలుపుకుందాము, ఎందుకంటే మనం వేసిన మసాలా అన్నంలో బాగా పడుతుంది. ఒక సెకండ్ అలా వదిలేసి ఇంకోసారి మనం కలుపుకోవాలి. తొందరగానే మన మసాలా అనేది అన్నంలో పడుతుందండి. మన ఎండు కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మన గుమ్మగుమ్మలాడే టేస్టీగా ఉండే పక్కా పల్లెటూరు స్టైల్ అండి ఎండు కొబ్బరి అన్నము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. దీని కాంబినేషన్ అయితే నేను పచ్చిమిరపకాయ బజ్జీ అయితే తీసుకున్నానండి. మన ఎండు కొబ్బరి అన్నము అలాగే పచ్చిమిరపకాయ బజ్జీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching for me friends.